Timmayigudem డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్లలో సరైన సదుపాయాలు లేక కిరాణా షాపులు కావచ్చు, మెడికల్ షాప్ కావచ్చు, ఏదైనా సరే చిన్న చిన్న నిత్యావసరాలకు సంబంధించినవి కూడా దూరంగా ఉండడం వల్ల ఈ బ్లాక్లలో ఉన్న వాళ్ళే చిన్న చిన్న షాపులు పెట్టుకొని వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ ఒక ఆంటీ కూడా ఉంది, ఒకసారి ఆమెతో మాట్లాడదాము. అమ్మ, ఇక్కడనే ఉంటారమ్మా మీరు?
ఇక్కడనే.
ఉమ్, ఏ block?
Fourth block.
Fourth. ఉమ్, ఏ ఫ్లోర్ మీరు మీరు ఉండేది?
Second floor.
Second floor.
ఉమ్.
ఎప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఎంతకాలం అవుతుంది?
ఇప్పుడు మేము వచ్చి సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిందా? ఆ, ఎట్లా ఉండే అప్పుడు, ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లుంది ఇక్కడ?
ఉమ్. అప్పుడు కొంచెం కష్టం ఉంది కానీ కొంచెం పర్వాలేదు ఇప్పుడు.
పర్లేదా?
ఉమ్.
ఉమ్. ఇప్పుడు ఈ షాప్ పెట్టి ఎన్ని నెలలు అవుతుంది మీరు?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు. పర్లేదా?
పర్వాలేదు.
ఆ, అంటే
కాకపోతే మాకే ఇబ్బంది ఉంది, తీసుకుపోవడం తీసుకురావడం, షట్టర్ లేదు.
ఆ,
అట్లా వర్షం వస్తే బయటకు పోవాలి, మళ్ళీ ఎండ ఇట్లా వస్తే ఇట్లా లోపలికి బయటకు తిరగడం అవుతుంది.
ఉమ్, అవును. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సడన్ గా ఎండ కొడితే మొత్తం నీ మీదనే ఎండ ఉంటది, వర్షం వచ్చినా మీద పడుతుంది.
అదే
పైన ఏదన్నా ఇట్లా అట్టలాగానో కవర్ లాగా పెట్టిన
అట్లా అంటే మా దగ్గర ఏమంటారు అంటే వద్దని చెప్తుర్రు, షట్టర్లు ఇచ్చినప్పుడు పెట్టుకోండి అని చెప్తుర్రు.
ఉమ్, ఉమ్.
అట్లనే ఇక ఇక్కడే పెట్టుకుంటున్నాం.
అంటే మీరు ఇంతకుముందు ఏం పని చేసేది?
నేను టైలరింగ్ చేస్తా.
టైలరింగ్ చేసేది. అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి ఇబ్బంది అవుతుంది బ్లాక్లల్లో సామాన్లు కొనుక్కోవడం అని నువ్వు పెట్టినావా?
ఉమ్. అన్నట్టు పెట్టినాం సార్.
ఆ, ఎట్లా ఉంది, మంచిగా నడుస్తుందా?
అట్లనే మామూలుగా అంత ఏం నడుస్తలేదు.
शहर छोड़ के आए हम लोग, यहाँ पर कुछ भी फैसिलिटी नहीं है सिवाय हमारे बच्चे जैसो माँ ना ट्यूशन है, ना अरबी है, ना कुछ नहीं है। सिर्फ जैसो माँ आदमियाँ जैसो माँ कमाने जाके इधर ऑटो वाले जैसो माँ सब लोग इधर मेहनत करके खाने वाले, हमारे वहाँ से यहाँ आने के वास्ते बहुत प्रॉब्लम हो रही। और हमारा आधा पैसा जब हम यहाँ पे घर दिए घर दिए बोल के जब आ रहे तब जैसो माँ हम जैसो माँ वहाँ का घर छोड़ के, किराए का घर छोड़ के यहाँ पर आए, लेकिन हमारे कुछ भी फैसिलिटी नहीं है यहाँ पे, ना बस है हमाको, ना कुछ ऑटो है, वॉचमैन नहीं है, सिर्फ यहाँ पे इंचार्जों के नाम पे पैसा खा रहे सो है, चोरियां भी हो रहे।
नीचे बिल्डिंग में वॉचमैन है ना सिक्योरिटी है, चोरी भी हो रही, रातों को खटका मार रहे आके।
और बिल्डिंग में बिल्डिंग में जैसे माँ अठारह लोग हैं खाली परमानेंट, परमानेंट भी कुछ भी नहीं है, बारह से दस लोग हैं, पानी की सहूलत भी नहीं है, कृष्णा वाटर भी नहीं है यहाँ पे, ना वॉचमैन है ना कुछ है।
पानी की सहूलत नहीं है,
जैसा रामपल्ली में सब है ना, वहाँ पर यहाँ पर कुछ भी फैसिलिटी नहीं है।
लिफ्ट खराब हो जाती,
आप हम लोगों के वास्ते please please I request, humble request है आप लोगों से, हम जैसो माँ हमाको यहाँ पे सहूलत होना है। बच्चे जैसे माँ हम जैसे माँ यहाँ पर आके गवर्नमेंट में डाले, हमाको कहीं को वो घर छोड़ के आके यहाँ पर रह रहे हैं तो हमाको गवर्नमेंट में डालना पड़ा। क्यों? यहाँ पे फैसिलिटी नहीं है, ट्रांसपोर्ट फैसिलिटी नहीं है यहाँ पे। स्कूल खोलना है, लाइटों का भी है यहाँ पे, स्ट्रीट लाइट नहीं है, कुछ भी नहीं है यहाँ पे। सिर्फ हमाको क्या बोलते हैं वो दे महीने महीने को मेंटेनेंस दे रहे हैं, नहीं दिए तो धमका रहे हमाको, धमका रहे हैं, लाइट कट कर देते हैं, पानी कट कर देते हैं।
महीने को मेंटेनेंस दे रहे हैं, लाइट कट कर देते, पानी बंद कर देते।
हमारे पास पूरा प्रूफ है हमारे पास।
అయితే ఇక్కడ మాకు కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయన్న.
ఉమ్,
చాలా వరకు ఏంటంటే ఇక్కడ బస్సు సౌకర్యం లేదు,
ఉమ్,
బెనిఫిషియరీ ఉండడానికి ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి, సవలతులు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పనులు లేవు. ఇక్కడ కొన్ని వా
ఇప్పుడు నాగోల్ మీకు ఎంత దూరం అయింది ఇక్కడ నుంచి?
పది ప ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది.
ఎయిట్ అవుతుంది.
మనకు ఇంకోటి ఏంటంటే బస్సు గిట్లా మేము తిరగంగా తిరగంగా ఒక ట్రిప్ వస్తుంది. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వస్తుంది. అది వయా గురు రాజగురు నుంచి కోటికి ఉన్నది.
ఓకే.
దాన్ని ఇక్కడ ఎక్స్టెన్షన్ చేసారు బస్సు.
అక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా ఎక్స్టెండ్ అయింది.
మార్నింగ్ మార్నింగ్ సిక్స్కి వస్తుంది, ఈవినింగ్ ఫైవ్ సెవెన్కా ఈవినింగ్ సెవెన్ ఫైవ్ థర్టీకి వస్తుంది.
ఒకటే బస్సు. ఉమ్. ఇంకా అంటే ఆ టైంలలో పనులకు పోవాలంటే కూడా సెట్ కాదు. మరి ఎట్లా పోతారు మరి ఇక్కడ వాళ్ళు?
సెట్ కాదు. ఇక ఎవరెవరు సవలతు వాళ్ళు, కొంతమంది ఆటోకు ఇక్కడ నుంచి రోడ్ దాకా నడుచుకుంటూ పోయి అట్లా ఎవరెవరు ప్రకారం వాళ్ళు వెళ్తుండ్రండి.
ఆ, ఆ. ఓకే.
అయితే మాకేందంటే ఇంకొకటి నైన్ ఓ క్లాక్ ఒక బస్ వేస్తే బాగుంటుందని మేము బాగుంటుంది.
ఉమ్.
ఎందుకంటే నైన్ ట్రాన్స్పోర్టింగ్ చాలా ఇబ్బంది అవుతుంది పోవడానికి, చిన్న పిల్లలు ఏ స్కూల్లో పోవడానికి, ఇంకా దాని దీనికి.
ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా మాకు ఈ బిల్డింగ్ సంబంధించిన కరెంట్ ప్రాబ్లం ఉంది, లిఫ్ట్ ప్రాబ్లం ఉన్నాయి.
ఉమ్. ఉమ్. అంటే రెండు రెండు లిఫ్ట్లు ఉన్నాయి అనుకుంటా కదా ఒక్కొక్క బ్లాక్కి.
మా మాకైతే ఒకటే ఉందండి.
మాకు ఒక రెండు మూడు బస్సులు అయితే మంచిగా రావడం పోవడం అయితే ఏదైనా జాబ్లు ఆపుకొని కూర్చున్నాం ఈడ.
ఉమ్. మీరేం చేస్తుంటారమ్మా?
ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో ప్రైవేట్ ఉంటుంది, ఎన్జిఓ ఉంటుంది సార్.
ఓకే.
అలా చేస్తుంటే మే ఇప్పుడు లేదు, ఏం లేదు. ఇప్పుడు వన్ ఇయర్ అయి నేను ఇక్కడ ఉండవలసి, అక్టోబర్ టు అక్టోబర్ కూడా అయిపోయింది.
ఉమ్. ఉమ్. వన్ ఇయర్ అవుతుంది. అప్పుడు ఎట్లుండే ఇక్కడ ఈ ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్లు, ఈ కాలనీలు అయ్యి ఇదంతా ఈ నీట్గా ఉండడం ఉండేనా?
ఇట్లనే ఉన్నది అప్పటి నుంచి జర చేస్తుంది.
మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఉంటే మొత్తం పబ్లిక్ వన్ ఇయర్ బ్యాక్?
జర తక్కువ ఉండే అండి, ఇప్పుడైతే వస్తున్నారు, వచ్చేస్తున్నారు, పర్వాలేదు.
పర్లేదు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఒకటి ఇబ్బంది అవుతుందా మీకు?
ట్రాన్స్పోర్ట్ ఒకటి ఇబ్బంది అవుతుంది, ఏం ఫెసిలిటీస్ లేవు కదా అండి ఇక్కడ.
ఇప్పుడు ఒకవేళ మీరు సరుకులు తెచ్చుకోవాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
మేము ఓల్డ్ సిటీ వెళ్తున్నామండి, ఓల్డ్ సిటీ వెళ్ళి తెచ్చుకుంటున్నాం, బ- బస్సులో పోతున్నాం, ఈడికించి ఆటోలలో ఆడికని బస్సులో పోయి తెచ్చుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇబ్బంది అట్లున్నది.
ఉమ్. ఇప్పుడు మీరు ఇక్కడికి రావాలి, ఉదయం పనికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం రావాలంటే ఎట్లా? మీకు బైక్ కానీ మీ సొంత వెహికల్స్ ఏమైనా ఉన్నాయా?
సొంత వెహికల్ అయితే ఏం లేవు. ఆటోకి పోవాలి లేకపోతే బస్సుకు పోవాలి. ఆటో మాట్లాడుకుని పోతాము.
ఉమ్. ఉమ్.
ఆడ వారం రోజులు ఉంటాం, పని చూసుకుంటాం, మళ్ళీ వస్తాం.
ఉమ్.
అట్లా
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్లు అన్ని బ్లాక్లలో పూర్తి స్థాయిలో పబ్లిక్ వచ్చిరా? వాళ్ళకు ఎవరెవరైతే
ఉంటాం, పోతుంటాం, మనం వెలిగే పనులకి పోతుంటాం, వస్తుంటాం.
మీరు కాదు, అంటే ఇప్పుడు ఇందులో అందరూ వచ్చి ఉంటున్నారా?
వచ్చిర్రు, అందరూ ఉన్నాం, అందరూ ఉంటున్నాం, ఉంటున్నాం
అందరు ఉంటున్నారు. ఉమ్.
అందరు ఫోర్లో ఉన్నారు.
ఉంటున్నాం అన్న.
ఉమ్.
మాకు వచ్చిర్రు, షాపులు పెడతామన్నారు, అవన్నీ ఓపెన్ చేసిర్రు, చేసిండ్రు.
ఉమ్.
ఇక షాపులు ఇంకేం మాకు ఏమి ఇవ్వలేరు, ఇంకెవరికి ఇవ్వలేరు.
ఉమ్.
జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చిర్రు, ఆ ఓపెన్ చేసిర్రు, ఎట్లా ఉన్నాయి ఏందని చూసిర్రు, వెళ్ళిపోయారు.
ఉమ్. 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 అంటే ఏం షాపులు? కిరాణా షాపులు అవి ఇవి పెడతామన్నారా?
మెడికల్ షాపు అవి పెడతా అన్నారు.
ఉమ్. ఉమ్.
వచ్చారు, గవర్నమెంట్ అయితే వచ్చిర్రు.
ఉమ్.
షట్టర్లు మొన్ననే కదన్న, వారం అవుతుంది అన్న వచ్చిర్రు వాళ్ళు.
ఓకే.
అన్నీ అడిగినాం, మాకు లేవు సౌకర్యాలు లేవు, చిన్న దవాఖానా మాకు ఈయనే రేషన్ షాప్, మళ్ళీ ఏడికి వెళ్ళాలన్నా మోసుకురావాలంటే మాకు రేషన్ షాపు కావాలి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
వెంకట, ఇక్కడేనా మీరు కూడా ఉండేది? ఈ బ్లాకేనా?
ఈ బ్లాక్లో.
ఆ. కానీ అమ్ముకుంటున్నారంట, కొంతమంది రెంట్కి ఇస్తున్నారంట, ఎట్లా?
మాకు లే మాకు లేకనే మేము ఉన్నాం.
ఉమ్.
అక్కడ కిరాయి ఉండే, సైదాబాద్ కిరాయికి ఉన్నాం.
సైదాబాద్లో. ఉమ్.
ఆ, వచ్చి ఇక్కడే ఉంటున్నాం. అమ్ముకునే గిమ్ముకునే ఏం లేదు.
అంతే.
వచ్చింది అదృష్టం ఇంకా ఇంక అంతే.
ఉమ్. ఉమ్.
అది
ఉమ్. ఇప్పుడు మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్- ఎంత కాలం అవుతుంది?
ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఎనిమిది నెలలు.
ఆ, అందరూ ఎంతమంది బడి పిల్లలు, అబ్బాయిలు కాలేజ్ ఉంది కదా, ఆ నుంచి ఆ కాలేజ్ అయిపోగానే మళ్ళీ ఇక్కడ వచ్చి- వచ్చేసినాం.
ఓకే. ఉమ్. మీరేం పని చేస్తుంటారు?
మేస్త్రి పని చే ఉప్పర్ పని చేస్తాం, కూలికి పోతాం.
ఆ. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఈ ఈ సరౌండింగ్ పని చేసుకుంటున్నారా? పాత పాత ఏరియాలో కూడా సైదాబాద్కే పోతున్నారు పోతున్నారు.
అక్కడనే పోతున్నాం, స- సైదాబాద్ వెళ్తున్నాం.
ఎంత ఎంత డిస్టెన్స్ అవుతుంది నీకు సైదాబాద్ ఇక్కడ నుంచి?
పొద్దుగాల బస్సుకు వెళ్తాం, సాయంత్రం వచ్చేటప్పుడు ఎనిమిది అవుతుంది అట్లా.
ఆ. ఉమ్. బస్సులు ఉన్నాయా ఇక్కడికి? ఇప్పుడు ఆ మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర బస్సులు ఉన్నాయా? వస్తాయా అక్కడ?
ఇక్కడికి వస్తుంది, పొద్దుగాల వస్తుంది, ఇక్కడికి వస్తుంది ఏడు గంటల ఏడు గంటలకు వస్తుంది.
ఇక్కడ లోపలికి వస్తుందా? ఆ. ఆ.
మళ్ళీ ఐదున్నరకు వస్తా అంటే మనకు పనికి అందదు కదా, కాలేజీ పిల్లలకి అందుతుంది.
ఆ. ఓకే.
మనకు లేట్ అయినా మనం బస్సు ఆటోకి వస్తాం.
ఉమ్. ఎట్లా పోతురు పని చేసుకోవడానికి పోయేటోళ్ళు, డైలీ బయటికి వెళ్ళేటోళ్ళు ఎట్లా పోతారు?
లేదు ఆటోలు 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 పోతారు, బస్సులు బస్సులో పోతాం.
ఉమ్. ఉమ్. ఆటోలు మంచిగానే వస్తాయి ఈ ఏరియాకు?
ఆ, ఇల్లు ఉన్నాయి, ఇల్లు అందరు చాలా మందికి ఉన్నాయి ఆటోలు.
ఆటోలు ఉన్నాయా?
ఉమ్.
ఉమ్.
ఆ, ఇబ్బందిలో ఉండ్రు చాలా. అన్నాన్ని కూడా వెళ్తలేదు.
ఉమ్.
కష్టం చేసి నేను నుంచి వస్తుంది.
ఏం చేస్తారు మీ పిల్లలు, ఏం చేస్తారు?
పిల్లలు ఇద్దరు వెళ్ళి స్కూల్ పోతారు. నా కొడుకు రాయి పని చేస్తాడు.
ఉమ్.
ఆ కోడలికి ఇక్కడ కంపెనీ ఉంది కదా, ఈడ అక్కడ చేస్తాడు.
ఉమ్. ఆ. ఉహుం.
ఆ, ఇక తొమ్మిది.
ఏ ఫ్లోర్ అమ్మా మీరు ఉండేది? తొమ్మిదో ఫ్లోరు.
ఆ, ఇక లిఫ్ట్ గిట్ట పోతే ఈడ గులబడుతున్నా నేను.
ఆ. ఆ.
ఉం.
కరెంట్ ఉంటుందా మంచిగానే?
కరెంట్ ఉంటుంది. ఎప్పుడన్నా పోతే ఇక ఈడ గులబడతా కొడుక.
ఉమ్.
నేనేం పని చే ఇక్కడ పనులు చిన్న చిన్న పనులు లేవు.
ఆ.
పెద్దగా చేసే కూడా లేదు పని.
ఉమ్.
ఆ, ఇబ్బందులు ఉండ్రు. ఇక్కడ ఉంటోళ్ళు ఇబ్బందులు ఉండ్రు.
ఇప్పుడు తొమ్మిదో ఫ్లోర్ అంటే కరెంట్ లేనప్పుడు మరి మెట్లెక్కి పోగలుగుతాను?
పోగలుగుతా, చిన్న పోతా, ఆడాడ కూర్చొని పోతా కొడుక.
ఆ, మధ్య మధ్యలో కూర్చొని పోతావు.
పోతా.
ఉమ్.
ఆ, గదే బాధ ఉంది. ఇదేమన్నా చేస్తే మొన్న ఒక ఆయన వచ్చిండు, గవర్నమెంట్ ఆయన.
ఉమ్. ఉమ్.
అది ఏమన్నా చాక్లెట్ కంపెనీలో తీసుకుపోతా అటు ఇటు అన్నాడు. ఏడి రాలేదు దాని.
ఉమ్.